కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారి యొక్క సన్నిధానంలో ప్రతి బుధవారం సామూహిక విష్ణు సహస్రనామ పారాయణం జరపబడుతుంది. కావున యాభై మంది భక్తులు ఈ విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల విద్య, ఆరోగ్యము, సంతానము, వ్యాపారరీత్యా నరఘోష నివారణ, శత్రుబాధ నివారణ, సమస్త పాపములు తొలగిపోయి ఈ యొక్క స్వామివారి యొక్క సన్నిధానంలో ఇంకా విశేషంగా ప్రతి బుధవారం జరపబడుతుంది. కావున మహిళా భక్తులతే ఆసక్తికరమైన మహిళా భక్తులు స్వామివారి యొక్క సన్నిధానంలో సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు సమయము కేటాయించడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
భగవద్భక్తులారా, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుడు ఈ కోవెల్లో ఎర్రచందన స్వరూపుడే కొలువై ఉన్నాడు. మనం రావటం కాదండి గుడికి, మనం దర్శనం చేసుకోవడం కాదు, ఆ పరమాత్ముడే రప్పించుకుంటాడు ఎవరిని చూడాలనుకుంటే వాళ్ళని. ఈరోజు మనకు అంతటి భాగ్యాన్ని కలిగించాడు. ఆయన సన్నిధిలో గడిపే భాగ్యం, ఆయన దర్శించుకునే భాగ్యం ఆ పరమాత్ముడు మనకు కల్పించాడు. అలాంటి పరమాత్ముడి ఆలయానికి నడిచొచ్చిన ఈ పాదాలు కానీ, సన్నిధికి చేరుకున్న శరీరం కానీ, స్వామివారి గోవిందనామాలు పలికిన నోరు కానీ, విన్న చెవులు కానీ, స్వామివారి ఆ ఎర్రచందన స్వరూపాన్ని చూసిన ఈ కన్నులు కానీ, జోడించిన చేతులు కానీ, వంచిన శిరస్సు కానీ, స్మరిస్తున్న మనసు కానీ, ప్రతీది కూడా ఆ పరమాత్ముడు మనకు అందించిన ప్రసాదమే. ఈ అదృష్టం లేనివారు, ఈ భాగ్యానికి నోచుకుని వారు కొన్ని కోట్ల మంది బాధపడుతున్నారు ఈ లోకంలో. ఆ పరమాత్ముడు మనకు అన్ని సక్రమంగా సమకూర్చాడు. ఆయన సన్నిధికి చేర్చుకున్నాడు. ఆయన దర్శన భాగ్యం కూడా ఇప్పిస్తున్నాడు. ఒక వారం రెండు వారాలు కాదండి, ఏడు వారాలు.
ఏడు వారాల వెంకన్నని పిలుపది. చక్కగా వచ్చిన ప్రతి ఒక్కరికి, ఆయన దర్శనం దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి కష్టం తీరుతుంది, ప్రతి కోరిక నెరవేరుతుంది.